డి.హిరేహాల్ మండలంలోని మురడి గ్రామంలో జరిగిన హత్య కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. కేసుకు సంబంధించిన వివరాలను బుధవారం మధ్యాహ్నం రాయదుర్గం రూరల్ సర్కిల్ కార్యాలయంలో సిఐ వెంకటరమణ వెల్లడించారు. ఈ నెల ఇరవైన మురడి గ్రామంలో నాగమణిని భర్త హనుమంతరాయుడు గొడ్డలితో దారుణంగా నరికి చంపిన విషయం తెలిసిందే. ఈ కేసును దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేపట్టిన పోలీసులు బుధవారం ఉదయం కళ్యాణ్, మురడి గ్రామాల మధ్య కొండలో దాక్కున్న నిందితుడిని పోలీసులు అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. హత్య చేయడానికి ఉపయోగించిన గొడ్డలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు. నిందితుడిని కోర్టులో హాజరుపరుస్తామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సీఐతో పాటు డి.హిరేహాల్ ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో డి.హిరేహాల్ మండలంలో మురుడి గ్రామంలో మొన్నటి దినం బోయ హనుమంతరాయ్ అనే వ్యక్తి తన భార్య నాగవేణిని గొడ్డలతో నరికి అక్కడి నుంచి గొడ్డలతో పాటు పారిపోయాడు. దానిపైన డి.హిరేహాల్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు నమోదు కాబడింది. ఆ దర్యాప్తులో భాగంగా మేము గ్రామాన్ని సందర్శించి ఆ బంధువులతో మాట్లాడి తెలిసిందేమంటే, నాగవేణి సొంతూరు టీ వీరాపురం గ్రామం అని, ఆమె పెళ్ళి కూడా సుమారు పద్దెనిమిది సంవత్సరాలైందని, ఇద్దరు కూతురు ఒక కొడుకు సంతానం అని. ఈ పెళ్ళి అయినప్పటి నుంచి భర్త తాగుడుకు వ్యసనాలకు అలవాటు పడి ఏ పని బాట పోయేటోడు కాదు. భార్య కూలి డబ్బులు తీసుకొని మద్యం సేవించి గ్రామాల్లో అనవసరంగా తిరుగుతూ ఉండేటోడు. డబ్బులు ఏ రోజైతే ఇవ్వకుంటే తన భార్యని నిత్యం కొట్టి వేధించేవాడు. చాలా సంవత్సరాలుగా ఇది జరుగుతూ ఉంది. కనీసం తన పుట్టింటికి కూడా భార్యని పంపించేటోడు కాదు. వాళ్ళు వస్తే కూడా భార్యని మాట్లాడించేటోడు కాదు. ఈ మధ్య కూడా గత రెండు రోజుల క్రితం కూడా భార్యను తాగేదానికి డబ్బులు అడిగితే ఇవ్వకనపోవడంతో ఆమెను మనసులో పెట్టుకొని, అలాగే తన భార్య పైన అతనికి కూడా కొంచెం అనుమానంగా, క్యారెక్టర్ పైన కూడా అతనికి అనుమానం కలిగింది అనమాట. అది నిజం కాదు, ఇతనికి అనుమానం ఏర్పడింది. రాత్రి ఆ రోజు జర సంఘటన జరిగిన రోజు రాత్రి నాలుగు గంటల సమయంలో ఆమె బహిర్భూమి పోయేదానికోసం ఇంట్లో నుంచి బయటకు పోయి వచ్చి పనుకునింది. ఇది నిజంగానే ఆమె వేరే ఉద్దేశంతో ఎవరినో కలవడం ఉద్దేశంతో పోయిందని అనుమానం తీవ్రంగా పెంచుకొని కోపంతో అప్పటికప్పుడు ఇంట్లో నిద్రిస్తున్న అతను పైకి లేచి గొడ్డలు తీసుకొని వచ్చి ఇంటి ముందర పండుకున్న భార్యని గొడ్డలతో విచక్షణారహితంగా నరికి ఆమెను చంపడం జరిగింది. చనిపోయిన వెంటనే గొడ్డలు తీసుకొని గ్రామంలో అందరూ చూస్తుండగా అక్కడి నుంచి పారిపోయడం జరిగింది. ఈ రోజు అతని దర్యాప్తులో భాగంగా ఈరోజు అతన్ని మన కళ్యము మురుడికి వచ్చేది మధ్యలో క్రాస్ వస్తుంది. ఈరోజు నిన్నటి రోజు అంతా కూడా అతను కొండల్లో దాంకొని ఉన్నాడు. ఈరోజు రాయదుర్గానికి వచ్చి లాయర్ని కలిసేదానికి వస్తుంటే మనము ఆ కళ్యం మురుడి క్రాస్లో అతను అరెస్ట్ చేయడం జరిగింది. అతని నేర పద్ధతుల్లో భాగంగా అతని దగ్గర నుంచి మన హనుమ మురుడి దగ్గర సంబంధించిన చింతతోపు దగ్గర ముళ్ళ కంపల్లో తను భార్యను చంపడానికి ఉపయోగించిన గొడ్డల్ని పడేసింటే దాన్ని కూడా అతన్ని దర్యాప్తు అతను చూపిస్తే దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇతన్ని గౌరవ జేఎఫ్సీ కోర్టు రాయదుర్గం వారి ముందు హాజరుపరచడం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.